అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశం మన సాదిక్ గురువు గారి గురించి, ఆయనతోటి నాకు పరిచయం అయినప్పటి నుండి నా జీవితంలో జరిగిన మార్పుల గురించి మీ తోటి షేర్ చేసుకోవాలని చేస్తున్నాను. నా పేరు రమేష్, మాది కరీంనగర్ జిల్లా దగ్గర కొడిమ్యాల గ్రామం. నేను గత కొద్ది రోజులుగా అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. ఇబ్బంది అన్ని రకాల ఇబ్బందులు అంటే ప్రతి ఒక్కటి, ఆర్థికంగా కానీ, చేతబడి కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొని చాలా చాలా ఇబ్బందికి గురైన. నా షాపు నాది నా షాపు కూడా సరిగా నడవక ఆర్థికంగా చాలా నష్టపోయాను. ఇంటి దగ్గర చేతబడి సమస్యలతోటి మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేశారు. ఇటువంటి సమయంలో నా మిత్రుడి ద్వారా సాదిక్ గురువు గారిని సంప్రదించడం జరిగింది. సాదిక్ గురువు గారికి ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఆయన ఎంతో ఓపికగా నా మాటలన్నీ విని, నా సమస్యలన్నీ అర్థం చేసుకొని నా ప్రతి సమస్యకు పరిష్కారం చూపెట్టారు. ఇప్పుడు నా నేను ఎటువంటి పరిస్థితిలో ఉన్నానంటే, నాకు మా కుటుంబానికి చేతబడి చేసి మమ్మల్ని ఇబ్బంది గురి ఇబ్బందులకు గురి చేయాలని ప్రయత్నించిన వ్యక్తులు వాళ్ళు చాలా రకాల ఇబ్బందులకు గురై పాలై ఇబ్బందుల పాలైపోయారు. వాళ్ళు మమ్మల్ని ఇబ్బందులు పెడదామని, మాకు నష్టం చేద్దామని చేసిన వ్యక్తులు వాళ్ళ కుటుంబంలో ఇప్పుడు చాలా ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. అదంతా గురువు గారి దయ వల్లనే. షాప్లో కూడా గతంలో కంటే చాలా మెరుగ్గా ఉంది ఇప్పుడు షాపు కూడా. అన్ని రకాలుగా నాకు సహకరించి నా జీవితంలో వెలుగులు నింపిన సాదిక్ గురువు గారికి నా జీవితాంతం రుణపడి ఉంటాను.